ఈరోజు వీడియో వచ్చేసి బురద పల్టర్ తయారీ ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఇలా మొత్తం మార్కింగ్ పెట్టేసుకొని మొత్తం గ్యాస్ కటింగ్తోని ఇలా మొత్తం కటింగ్ చేస్తారు. చూడండి ఎలా కట్ చేస్తున్నారో. మొత్తం వి షేప్ మోడల్లో తీసేస్తారు. తీసేసి ఇలా చూడండి, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా తీసేస్తారు. చూడండి గ్యాస్ కటింగ్ ఎలా చేస్తున్నారు. కటింగ్ మొత్తం అయిపోయాక మొత్తము ఇలా బెండ్ చేస్తారు. చూడండి ఎలా బెండ్ చేస్తున్నారు. వి షేప్ కటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఒకదానికొకటి మొత్తం బెండ్ ఇలా చేస్తారు. బెండింగ్ చేసేటప్పుడు చూడండి మెట్న ఎలా పెడతారో. ఇది మెట్న, ఇలా మెట్న పెట్టేసి మంచిగా సమానంగా ఉన్నప్పుడు ఇలా టాకాలు ఒకదానికొకటి టాకాలు వేసేసి చూడండి ఎలా వేస్తున్నారు. మళ్ళా పెడుతున్నాడు చూడండి. టాకాలు వేయడం అయిపోయిన తర్వాత ఒకదాని ఎమ్మటి ఒకటి పెడతారు. మొత్తం అయిపోయాక ఇలా ఫ్రేములు పెడతారు. ఇలా పెట్టేసి సైడ్లు ఇలా మార్కింగ్ పెట్టేసి బద్దలు ఇట్లా పెడతారు. చూడండి ఎలా బద్దలు పెడతారో. బద్దలు ఇలా బెండ్ చేస్తారు. చూడండి ఎలా బెండ్ చేస్తున్నారు. ఈ బెండ్ చేసిన బద్దలు మొత్తము ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాంట్లో పెడతారు. చూడండి ఎలా పెడతారో. ఇది అండి, సమానంగా చూసేసి ఇలా పెట్టేసి మెట్నకు పెడతారు. చూడండి మొత్తం బుషులండి, మొత్తం బాను బుషులు బ్రాండు. మొత్తం బుషులలో ఇలా మొత్తం తీసేసి మొత్తము ఇలా గ్రీజ్ పెడతారు. చూడండి ఎలా గ్రీజ్ పెడతారో చూద్దాము ఇప్పుడు. చూడండి ఇలా మొత్తం గ్రీజ్ పెట్టేసి మొత్తం ఇలా నట్ బోల్ట్ ఫిట్టింగ్ చేస్తారు.
చూడండి ఎలా గ్రీజ్ పెడుతున్నారో. బొచ్చలు ఎక్కిస్తున్నారు చూడండి ఎలా ఎక్కిస్తున్నారో బొచ్చలు. ఒకదానికొకటి ఎక్కించిన తర్వాత ఒక బుష్ వేసేసి తర్వాత మళ్ళీ బొచ్చ ఎక్కిస్తున్నారు. ఇలా ఎక్కించిన తర్వాత లాస్ట్కు ఇంకో బుష్ ఎక్కిస్తారు, బాను బుష్. చూడండి ఎలా ఎక్కిస్తున్నారు. చూడండి గ్యాబ్లు అండి అవి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కిస్తున్నారు. ఫస్ట్ అవి వేసేసి తర్వాత ఒక బొచ్చు వేస్తారు, ఆ తర్వాత బుష్ వేస్తారు, ఆ తర్వాత బొచ్చేస్తారు, తర్వాత గ్యాబ్ వేస్తారు. చూడండి ఎలా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ గ్యాబు, ఆ తర్వాత బొచ్చ, తర్వాత గ్యాపు, తర్వాత బొచ్చ, తర్వాత గ్యాబు, ఆ తర్వాత బుష్ వేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా పెడుతున్నారు బుష్, బాను బుష్ అండి అది. బొచ్చ లాస్ట్ బొచ్చకు ఆ తర్వాత గ్యాప్ పెట్టేసి లాస్ట్కు ఊడకుండా వెల్డింగ్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి వెల్డింగ్ ఎలా చేస్తున్నారు. బొచ్చ ఊడకుండా మొత్తం ఫుల్ వెల్డింగ్ చేస్తారు అటు ఇటు చుట్టూ. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ గ్యాప్ బ్రాండ్ అండి ఇది. చూడండి బాను బుష్ అండి. చూడండి అన్ని బొచ్చలు ఇలా ఫిట్ అయిన తర్వాత ఒకదాని మీదకి ఒకటి ఎక్కిస్తారు ఫ్రేమ్లకు. చూడండి ఎలా ఎక్కించి టాకాలు వేస్తున్నారు. మొత్తం ఎక్కిచ్చేసి టాకాలు వేసి కింద బోల్టులు ఫిట్టింగ్ చేస్తారు. చూడండి ఎలా తెస్తున్నారో. మొత్తం తెచ్చేసి దాని మీద పెడతారు. చూడండి లెఫ్ట్ రైట్ రెండు పెడతారు. లెఫ్ట్ వేరే రైట్ వేరే ఉన్నాయి చూడండి. ఇంకోటి తెస్తున్నారు చూడండి. ఇదే విధంగా మొత్తం ఫిట్టింగ్ చేస్తారు. మొత్తం స్ట్రైట్ ఉన్న తర్వాత టాకాలు వేస్తారు చూడండి, వెల్డింగ్ టాకాలు అటు ఇటు కదలకుండా మొత్తం టాకాలు వేస్తారు.
మట్టి ఊడడానికి సైడ్ గంటలు పెడుతున్నారు. వెల్డింగ్ చూడండి ఎలా పెడుతున్నారో గంటలు. ఈ వెల్డింగ్ అయిపోయాక ఈ గంటలు ఇలా పెడతారు. చూడండి వెల్డింగ్ ఎలా కొడుతున్నారు. అన్ని ఫిట్టింగ్ అయిపోయాక ఇలా తీసుకొచ్చి పక్కకు పెట్టేసి ఒకదానికి కలర్ వేస్తారు. చూడండి ఎంత నీట్గా వేస్తున్నారు కలరు. మొత్తం ఒకదాని బట్టి ఒకటి కలర్ వేస్తారు. చూడండి ఎలా నీట్గా వేస్తున్నారో. ఒకటి కంప్లీట్ అయిపోయాక ఇంకోటి వేస్తారు. చూడండి ఎలా నీట్గా వేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. కలర్ మొత్తం అయిపోయాక ఇలా లోడ్ వేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎలా లోడ్ వేస్తున్నారు.